కొంచెం వెనక్కి రా, కొంచెం అంత బ్యాక్ రండి, కొంచెం అంత బ్యాక్ రండి.
ఇద్దరు ముగ్గురు సేవ చేయొచ్చు కదా సార్. నర్స్ అయితే.
డాక్టర్ అయితే
డాక్టర్ అయితే చేయొచ్చు, కాకపోతే మన చదువుని బట్టి మనం చూసుకోవాలి కదా.
అవును, చదువుకుంటా ఎందుకు కావు?
అవుతాను సార్, చదువుతా, ప్రయత్నిస్తాను.
ప్రయత్నంలా గన్ షాట్గా కావాలి.
అవుతాను సార్.
ప్రయత్నం, డిటర్మినేషన్. అవుతాం అంటే అవ్వాలి. ఎప్పుడు కూడా లక్ష్యాన్ని పెట్టుకున్నాక ఆ లక్ష్యానికి శ్రమ చేయాలి, ఆలోచించాలి. అందరూ చేస్తే నువ్వెందుకు చేయలేవు? అప్పుడు సాధ్యం. కొద్దిగా మీ నాన్న ఏం చేస్తారమ్మా?
శారీస్ అమ్ముతారు సార్, శారీస్ అమ్ముతారు.
సరే, అందుకేమ్మా బాగా చదువుకుంటే మీ జీవితం, మీ ఇంట్లో వాళ్ళ జీవితాలు కూడా మారుతాయి.
నేను ఎక్కువ మాట్లాడుతున్నా తిండి అవుతుంది, అందుకే ఏం మాట్లాడట్లే.
ఓకే అమ్మా, I wish all the best, good luck, thank you. Okay అమ్మా, బాయ్ బాయ్ బాయ్. ఓకే అమ్మా, బాయ్ బాయ్. కూర్చో, మీరు కూర్చో, మీరు కూర్చో. పర్లేదు, ఫోన్ వాడే.